నెల్లూరు నగరం స్టోన్హౌస్పేటలో ఏర్పాటు చేసిన ముత్యాల వినాయకుడు భక్తులను ఆకట్టుకుంటోంది. రేబాల వీధిలోని పీటీజీ రాజ్ టవర్స్ వద్ద గత ఇరవై ఏళ్లుగా పర్యావరణానికి హాని చేయని విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. గతంలో నెమలీకలు, పెన్నులు, గవ్వలతో విగ్రహాలు ఏర్పాటు చేసిన వీరు ఈసారి ముత్యాలతో వినాయకుడిని సుందరంగా తీర్చిదిద్దారు. స్థానిక మహిళలు వారం రోజుల పాటు శ్రమించి దాదాపు లక్ష ముత్యాలతో ఈ గణనాథుని రూపొందించారు. విశేషంగా ఆకట్టుకుంటున్న ఈ ముత్యాల వినాయకుడిని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నెల్లూరు పట్టణం నందు స్టౌనస్పేట రేబాలవారి వీధి గ్రంథాలయం ఆనుకొని పీటీజీ రాజ్ టవర్స్ అనే అపార్ట్మెంట్ ఉంది. ఇందులో సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఏదో కొత్తదనంతో అందరినీ ఆకట్టుకునే విధంగా, ఆ విధంగా అయినా సరే కొత్తదనం ఉంది అని వచ్చి స్వామివారిని దర్శించి వెళ్తారనే ఆశతో మా అపార్ట్మెంటు మా మా అపార్ట్మెంట్ మహిళా మిత్రమండలి అందరూ కలిసి మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఒక్కొక్కసారి నెమలి ఈకలు, ఒకసారి పెన్నులు, ఒకసారి గవ్వలు, ఒకసారి గాజులు, ఇలా పలు రకాలుగా పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా అనుకూలంగా ఈ కార్యక్రమం చేస్తుంటాం. సుమారు ఈ యొక్క లక్ష ముత్యాల కార్యక్రమం సుమారు వారం రోజులు పట్టడం జరిగింది. ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మా మహిళా మిత్రమండలి వారు సహకారంతో రాత్రి పగలు విస్మరించి ఈ విగ్రహాన్ని తయారు చేసి భక్తుల సందర్శనార్థం కోసం ఉంచడమైనది. మీ మీడియా ద్వారా నేను తెలియజేయడం అనగా, ఈ యొక్క స్వామివారు వచ్చే శనివారం వరకు ఉంటారు. వీలైనంత వరకు భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గణేష్ మహారాజ్ కి
జై.
నా పేరు రమాదేవి. మన పీటీజీ అపార్ట్మెంట్కి నేను కూడా ఒక సభ్యురాలిని. నిజంగా నిజంగా అందరికీ ఫస్ట్ గణేష్ ఉత్సవాలలో గణేష్ మహారాజ్కి జై. భక్తులందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు కూడా. ఈ అపార్ట్మెంట్లో ప్రతి ఒక్కళ్ళు ఒక కుటుంబం లాగా ఉండి ఆ ఇష్యూలు ఏదైనా చిన్న చిన్నవి వచ్చినా కూడా అవి సర్దుకుంటూ ఇన్ని సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్స్ చేసుకుంటా ఉన్నాము మనం. బాగా ప్రతి సంవత్సరం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్తదనంతో తీసుకొని వస్తూ మన కమిటీ సభ్యులు అందరూ కూడా సహకారంతో బాగా చేసుకుంటున్నాము. భక్తులు కూడా చాలా విపరీతంగా ఫస్ట్ రోజు, రెండో రోజు, మూడో రోజు అయితే నాలుగు వేలకు తగ్గకుండా, నిన్నైతే నాలుగు వేల ఐదు వందల మంది ఏమో వచ్చారు. అట్లాగే ఎక్కడెక్కడి నుంచి కూడా మనకి అపార్ట్మెంట్కి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. నిజంగా మా కమిటీ సభ్యులందరికీ, మహిళా విభాగ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much.
ఎంతమంది చేశారు మేడం? ఎన్ని రోజులు పట్టింది? ఎన్ని ముత్యాలు పెట్టారు?
Twenty members అండి. ఇరవై మంది
ఎవరు మీరు చెప్పండి.
ముత్యాలతో స్వామికి అలంకారం చేశాము. ఈ మహిళా విభాగ్ వాళ్ళు ఒక వారం రోజుల నుంచి రోజుకు రెండు బాగా కష్టపడి నిజంగా చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా చాలా టైం రాత్రి పదిన్నర అయినా కూడా ఉండి ఓపికగా అలంకారాలు చేశారు. చాలా చాలా బాగా చేశారు. ఇది జరిగేదానికి కారణం కూడా ఏంటంటే మన కమిటీ సభ్యులు కూడా మాకు బాగా సపోర్ట్ అన్నమాట చేశారు కాబట్టి మేము ఇట్లాంటి కార్యక్రమాలు మన అపార్ట్మెంట్లో చేయగలుగుతున్నాము. Thank you very much ఈ అవకాశం ఇచ్చింది.
గణేష్ మహారాజ్కి జై. పీటీజీ రాజ్ టవర్స్, రేబాల వారి వీధి. ఈ సంవత్సరము లక్ష ముత్యాల ముత్యాలతోటి వినాయకుడిని తయారు చేసినాము. ఈ క్రెడిట్ అంతా మా మహిళా మనులు, మా అపార్ట్మెంట్ మహిళా మనులది. వాళ్ళకే ముందర ఫస్ట్ thanks చెప్పాలి. తర్వాత మేము ఏదో చేస్తా ఉన్నాము. అందువల్ల అందరూ తప్పకుండా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.